హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నా పేరు మనోహర్. సో మన YouTube channel the people's mind. మనం ఎవ్రీడే కొన్ని టాపిక్స్ మీద పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటాం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, నిన్న హైదరాబాద్లో భారీ వర్షాలు పడ్డాయి. సో రోడ్స్ మొత్తము నీళ్ళతో నిండిపోయినాయి, చాలా ట్రాఫిక్ అయింది కదా. సో ఇది ఎవరి ఫాల్ట్? ప్రకృతి ఫాల్టా లేకపోతే ప్రభుత్వం ఫాల్టా? సో ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. Let's go. Hi everyone, అందరికీ నమస్తే. సార్ మీ పేరు?
నా పేరు సన్నీ.
సార్ నిన్న మనకి హైదరాబాద్లో భారీ వర్షాలు పడ్డాయి కదా, సో దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
భారీ వర్షాలు అంటే ఇక అది ప్ర- ప్రకృతిని బట్టి మనం ఏం చెప్పలేము కదా. వర్షాలు వస్తాయి, అకాలంగా వస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండాలంటే ప్రజలకు మొత్తం మీడియా ద్వారా తెలుస్తూనే ఉంటుంది. అయినా కూడా వీళ్ళంతా కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఇక సిటీలో ఏంటంటే రోడ్లు ఒక్కొక్క జాగాల మంచిగా ఉన్న ఒక జాగాల మంచిగా లేవు. ఇంకో డ్రైనేజ్ సిస్టమ్ అనేది కొంచెం వర్షాకాలమే వాళ్ళు ప్రిపేర్ చేస్తుంటారు, ఎండాకాలాలు వదిలేసి. దాని మూలంగా ఏంటంటే కొంచెం ప్రజలకు అస్తవ్యస్తలు అవుతుంటాయి. అయినా కూడా ప్రజలు తెలుసుకుంటారు. అయినా వర్షాలు పడ్డా కూడా జ- తొందరగా ఇంటికి పోవాలి, చేరుకోవాలి అని అనుకుంటుంటారు.
సో వర్షాలు వస్తాయని తెలిస్తే అసలు మీకు ఏ విషయంలో భయం వేస్తుంది?
ఈ విషయంలో భయం లేదు. ఇవి లోగట్టు ప్రాంతాలు ఉన్నాయి చూడు, అవే ప్రాబ్లం ఉంటాయి అంతే. ఇక మెయిన్ రోడ్లు ఉన్నాయి ఇండ్లు, ఇవన్నీ మంచి కాలనీలు ఉన్న ఇండ్లు అన్నీ మంచిగానే ఉంటాయి. లోగట్టు ప్రాంతాలనే కొంచెం ప్ర- భయం ఉంటుంది. నీళ్ళన్నీ ఒక జాల చేరి అవన్నీ అన్ని ఇళ్ళకి పోవడము, దుకాణాలకు పోవడము, ఈ కష్టాలు అనేవి కంపల్సరీ ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి. ప్రతి సంవత్సరం జరిగేదే ఇది. కొత్త కాదు లోకంలో జరిగేది ఇదంతా.
అంటే దీనికి సొల్యూషన్ లేదా?
దీనికి సొల్యూషన్ ఉన్నది. అయినా ఎందుకు సొల్యూషన్ ఉన్నా కూడా ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ జరిగేది జరుగుతూనే ఉంటుంది, అది సహజమే అది.
అంటే ఏం చేస్తే తగ్గిపోతుంది మరి?
నీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా చేయాలి. ఈ గుంతలను కడ చేయాలి, పూర్తి చేసేయాలి. రోడ్లు అనేది జర నీట్గా చేయాలి. నీళ్లు పడంగానే ఒక జాలకెళ్ళి డ్రైనేజ్కి వెళ్ళి పెట్టేట్టు చేసుకోవాలి. అది
అంటే ఇది ప్రకృతి వైఫల్యమా లేకపోతే అభివృద్ధి వైఫల్యమా?
ప్రకృతి వైఫల్యం లేదా ప్రకృతి ఇది అభివృద్ధి కూడా ఉన్నది, ప్రకృతి కూడా ఉన్నది, రెండు ఉన్నాయి, రెండు సమానమే కదా లోకంలో జరిగేటివి. కంపల్సరీ కంపల్సరీగా నడుస్తాయి అవి.
ఇప్పుడు సీఎం గారు హైడ్రా తెచ్చారు కదా, హైడ్రా తెచ్చి మేము కబ్జా చేసిన చెరువులని తొలగించి మళ్ళీ చెరువులను చేస్తామని చెప్ చెప్తుర్రు.
అవును
ఇక్కడ అంబర్పేటలో కూడా బతుకమ్మ చెరువు ఉంది, సో దాన్ని కూడా చెరువు చేసేసారు.
అవును, చేసేసారు అది ఆల్రెడీ ఆల్మోస్ట్.
సో అయినా కానీ మరి రిజల్ట్ ఎందుకు అట్నే ఉంది?
రిజల్ట్ అనేది ఇప్పుడు వాళ్ళు స్టాగ్నేట్ అయ్యి వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. బతుకమ్మ చెరువు ఒకటి చేసిండ్రు. అట్లా ఎన్ని చెరువులు ఉన్నాయి అన్ని చేసుకుంటూ పోవాలంటే ప్రజలు కూడా ఒప్పుకోవాలి కదా. వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటారు, ఆ ఇళ్ళను కూలగొట్టాలి చేయాలన్నా కూడా వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి కూడా కంపన్సేషన్ చేయాలి కదా. ఏం చేస్తుంది ప్రభుత్వం, ఎంతగానో చేస్తుంది చెప్పు. ఇక అయినా కూడా తెలిసినా కూడా ప్రభు ముందు గవర్నమెంట్ చేసిన ప్ర- లెక్క ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏంటంటే ఇది కూడా సాఫీగానే చేస్తుంది. ప్రతి మినిస్టర్ కూడా పాటు పడుతున్నారు, ఇక ఇట్లా చేయాలి, ఈ ఏరియాలో ఈ వాడు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని వాళ్ళ ఆలోచన మంచిగానే ఉన్నది. ఆలోచన తగ్గట్టు వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ వచ్చే కొత్త ప్రభుత్వం కూడా అదే ఆలోచిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ కానీ మన టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రజల గురించే వాళ్ళు పాటు పడతారు. కానీ వాళ్ళు ప్రజలు పాటు పడుతున్నప్పుడు ప్రజలు కూడా సహకరించాలి వాళ్ళకు.
ఇప్పుడు డెవలప్ అవుతుంది అంటారు కదా హైదరాబాద్, డెవలపింగ్ ఏరియా అంటారు.
హైదరాబాద్ అవును
కనీసం ఒక గంట సేపు వర్షాలు పడితే ఎక్కడిదక్కడ అయిపోతుంది.
అవును.
మరి ఇది ఇది ఎట్లయితే డెవలప్మెంట్ హైదరాబాద్?
ఇది ఇప్పుడు పాపులేషన్ అనేది మనకాడ పెరిగిపోయింది హైదరాబాద్లో. ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు నివసించడానికి. ఇక్కడ బీహార్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఇక్కడిక్కడ దేశాల నుంచి వస్తున్నారు. ఏంటంటే ఇక్కడ ఆ జీవించేది అనేది మంచి చౌకదరంగా ఉన్నది, అందుకే అందరు వస్తున్నారు. అందులో హైదరాబాద్ అనేది చాలా డెవలప్ అయిపోతుంది. ముందు ముందు భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళేటట్టు ఉన్నది.
మరి దీనికి లాస్ట్ సొల్యూషన్ ఏంది
లాస్ట్ సొల్యూషన్ ఏం లేదు, ఇక అది డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి మంచిగా చేసుకోవాలి. నీళ్ళలో ఒకటి ప్రాంతాలు ఉన్నాయి కదా, ఆ ప్రాంతాలను జర వీళ్ళందరినీ అలర్ట్ చేయాలి, వర్షాలు పడతాయని. వర్షాకాలం వస్తుందనగానే డ్రైనేజ్ సిస్టమ్ చేయడానికి పోతారు వీళ్ళు. ఆ గుంతలు అట్లనే ఉండిపోతాయి, ఆ నీళ్ళు నిండిపోతాయి, జరగని ఆ సంఘటనలు జరుగుతూనే ఉంటాయి.
అన్న? మనకి ఇప్పుడు నిన్న గంట సేపు వర్షం పడుతుంది కదా హైదరాబాద్ లో, అంటే ఒక గంట సేపు వర్షం పడితేనే ఇంత డెవలప్ అవుతున్న ఏరియాలో కనీసం నీళ్లు పోయేంత ప్లేస్ కూడా లేదు మనకి. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఈ ఏముంది, డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా చేపియాలి. ఈ గవర్నమెంట్ వైఫల్యం ఇది. ఆ? వాటర్ వస్తే మొత్తం బండ్లు పోనీకే లేదు, వాటర్ ఫుల్ పోతున్నాయి, లోపలికి కూడా వస్తాయి అప్పుడప్పుడు, అంత డేంజర్ ఉంది. ఈ ఫ్లైఓవర్ కట్టినా కానీ లాభం ఏం లేదు. ఆ?
నిన్న మనకి ఫ్లైఓవర్ మీద కూడా వాటర్ అయిపోయినాయి.
ఆ, దానిపైన అయిపోతే దీని కింద మొత్తం వాటర్ మొత్తం జామ్ ఇక్కడ వెళ్ళిపోతాయి మొత్తం. ఇంత కాళ్ళు మోకాళ్ళ లోతు నీళ్ళు వాటర్ వస్తాయి ఫుల్. హాఫ్ అన్ అవరే పడ్డది, ఎక్కువ వాళ్ళే గట్టిగా ఫుల్ వాటర్.
అన్న మనకి ఒక అర్ధ గంట వర్షం పడితేనే అంత నీళ్ళు వచ్చేసినాయి. మరొక టూ త్రీ అవర్స్ పడితే మన హైదరాబాద్ పరిస్థితి ఏందన్న?
ఇక మొత్తము బండ్లు కొట్టుకపోతాయి, షాపులు మునుగుతాయి. ఇంతకుముందు బతుకమ్మ కుంట పెద్దది ఉండే, కుంట ఉండే, అది మొత్తం ఆక్యుపై చేసి మొత్తం పూడ్చుకపోయింది. దానివల్ల ఇది అంత ఎఫెక్ట్. లేకపోతే ఇంతకుముందు బతుకమ్మ కుంట ఉన్నప్పుడు వాటర్ రాకపోయేది ఇక్కడ.
ఇప్పుడు హైడ్రా ద్వారా రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ చెరువుని మళ్ళా పునర్ పునర్నిర్మాణం చేశారు కదా. సో మరి ఇప్పుడు దానికి నీళ్ళ అటు పోవాలి కదా, పోతున్నాయా?
అటు అంత లేదు కదా, చిన్నగా అయిపోయింది కుంట, దాంట్లోకి పోయే సోర్స్ లేదు, వాటర్ లేదు. అక్కడ హైట్ ఉంది, అక్కడ నుంచి మొత్తం డౌన్ ఇటు మొత్తం వాటర్ ఇక్కడే వస్తాయి, చెనెంబర్కే వస్తాయి, శివం రోడ్ నుంచి మొత్తం ఇక్కడనే వస్తాయి.
ఇప్పుడు అసలు వర్షం పడుతుందంటే అసలు మీకు ఫస్ట్ కలిగే భయం ఏందన్న?
ఇక భయం అంటే షాప్ మునుగుతుందేమో, వాటర్ వస్తాయి అని భయం, అన్ని ఖరాబ్ అయిపోతాయి మొత్తం, అది అది ప్రాబ్లం.
తమ్ముడు నీ పేరు?
షామిల్. సాయిరామ్. మనోహర్. ప్రదీప్.
సో తమ్ముడు మనకి నిన్న వర్షాలు పడ్డాయి కదా, సో మనకు ఒక హాఫ్ అన్ అవర్ వర్షం పడితే ఎక్కడ ట్రాఫిక్ అక్కడ ఆగిపోయింది కదా. సో ఇది ఎవరు తప్పు అంటే ప్రభుత్వం తప్ప లేకపోతే ప్రకృతి తప్ప?
ప్రకృతి ప్రభుత్వం అని కాదన్న, అంటే ఇప్పుడు ఈ మన రోడ్స్ ఉన్నాయా, రోడ్స్ అనేవి స్లోప్ ఉన్నాయి, దానివల్ల వాటర్ అన్ని ఒకటేసారి ఒకటే కాడికి వచ్చి ఫ్లో అయ్యి ఒక కాడ జామ్ అయిపోయినాయి. మళ్ళీ ఆ జామింగ్ వల్ల ఆ బండి ఇట్లా వస్తుంటే కింద పడుడు అవి ఇవి అవుతున్నాయి, అందుకే ఇట్లా ట్రాఫిక్ జామ్లు అవి ఇవి అవుతున్నాయి. అదే
అంటే ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి?
ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే ఏడైతే వాటర్ జామ్స్ అవుతాయో ఆడ ఒక డ్రైనేజ్ పైప్ పెట్టిస్తే సెట్ అయిపోతుంది.
అంతేనా?
అంతే.
అంటే డ్రైనేజ్ పైప్స్ లేవా ఎక్కడ?
ఉన్నాయి డ్రైనేజ్ పైప్స్ ఉన్నాయని అవి ఇట్లా లీక్ అవుతున్నాయి ఇక. దానివల్ల ఇంకా ఈ నీళ్లు వర్షం నీళ్లు మళ్ళీ డ్రైనేజ్ లీక్ అయ్యే వాటర్ అన్ని మిక్స్ అయ్యి ఇవి జామ్ అవుతున్నాయి వాటర్. ఒక.
ఇప్పుడు మనకి వర్షం పడుతుందంటే అసలు మీకు దేని గురించి భయం అవుతుంది?
మాకు ఇప్పుడు వర్షం పడుతుందంటే ఇట్లా రోడ్ల మీద ట్రాఫిక్ జామ్స్, మళ్ళా ట్రాఫిక్ జామ్స్, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఐటమ్స్, దానివల్ల భయం అవుతుంది. ఆ, ఇప్పుడు వర్షం జామ్ అయినాయి అంటే వాటర్ ఇల్లు లోపలికి వస్తున్నాయి. ఆ ఇంటి లోపలికి వచ్చి మొత్తము మా ఇల్లు మొత్తము గలీజ్ అది ఇది అయిపోతున్నాయి. దానివల్ల భయం అవుతుంది వర్షం.
బండ టైర్లు గిట్ట స్కిడ్.
ఇప్పుడు మనకి వర్షం పడొద్దు, నీళ్లు అంటే I mean వర్షం పడ్డ నీళ్లు మన ఇండ్లకు రావద్దు, ఆ రోడ్ల మీద రావద్దు అంటే మనం ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు చెరువులు ఉంటాయి అన్న, ఆ చెరువుల కాడ అన్ని ప్లేసులు కబ్జా చేసుకుంటారు ఇళ్ళ కోసము. ఆ చెరువుల ప్లేస్ లో అట్లనే వదిలేస్తే వర్షం నీళ్ళు అనేవి పోయి ఒక దగ్గర జాయింట్ అవుతాయి. అప్పుడైతే మనకి జర బ్యాండ్ ఉంటది, కష్టం ఉండదు. మళ్ళా ఇక్కడ ట్రాఫిక్ గురించి వస్తే మాత్రం వర్షం పడ్డప్పుడు అలా బైక్లు స్కిడ్ అయ్యి కింద పడుడు, దెబ్బలు తాకుడు అవి ఇవి అవుతున్నాయి. అది ఒకటి చూడాలి.
గలీలలో గిట్ట కిందికి ఉంట వల్ల రోడ్ గలీలకు వాటర్ ఎక్కువ వచ్చేస్తున్నాయి.
డౌనింగ్
అట్లా ఇంట్లో గిట్ట వాటర్ పోతున్నాయి. అది
ఇట్లా నార్మల్ గా నడుచుకుంటా పోతున్నా స్కిడ్ అయిపోతున్నాయి, కింద పడిపోతున్నాం, దెబ్బలు తాకుతున్నాయి నెత్తికి అట్లా.
ఇప్పుడు మనకి రాజకీయ నాయకులు కూడా వర్షం పడ్డాక నీళ్లు ఇండ్లలోకి వచ్చినాక వాళ్ళు వస్తారు కదా, మరి పడ పడక ముందుకే ఎండాకాలంలో ఆ మోరీలు అవన్నీ సెట్ చేసుకుంటే నీళ్లు రావు కదా.
అదేంటన్నా ఓట్ల కోసం అంతా. ఓట్లు రాకముందుకు మాకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, అయిపోయినాక ఏం రారు. ఓట్ల కోసం చూస్తారు అంతే.
మరి మీరు అడగొచ్చు కదా ఓట్ల కోసం వచ్చినప్పుడు, మాకు నీళ్ళు వస్తున్నాయి ఇండ్లకి అంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు కదా.
వాళ్ళు ఏం చేస్తారన్న స్టూడెంట్స్.
వాళ్ళు ఓట్లు వచ్చేదాకానే అట్లా చేస్తాము అది ఇది అని ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసి పెడతారు. ఓట్లు రాగానే ఏమవుతుంది అంటే ఇ వెళ్ళిపోతారు ఇక మనకి ఆ- ఆ ప్లేస్ సంబంధం లేదు మనకి, దాని గురించి అవసరం లేదు, మనకు ఓట్లు వచ్చినా చాలు అంతే, మనం మనం చూసుకోవాలి అట్లుంది ఇప్పుడు. ఆ.
అన్న మీ పేరు?
కుమార్ నా పేరు.
మీ పేరన్నా?
యాసిన్ ఖాన్.
అన్న మనకి నిన్న హైదరాబాద్ లో వర్షం పడ్డది కదా, సో ఎక్కడ ట్రాఫిక్ అక్కడ అయిపోయింది, నీళ్లు ఎక్కడ పోలేని పరిస్థితి.
అవును అవును.
సో ఇది ప్రజల వైఫల్యం, సారీ ప్రకృతి వైఫల్యమా లేకపోతే ప్రభుత్వ వైఫల్యమా?
ప్రకృతి వైఫల్యం అయితే ఏమీ లేదు. వర్షాకాలంలో వర్షాలు పడతాయి, ఎండాకాలంలో ఎండలు పడతాయి, చలికాలంలో చలి పెడుతుంటుంది. ఈ వా వాన పడ్డ నీళ్ళు అనేది పోవడానికి ప్రకృతి వైఫల్యం ఏమీ లేదు. మెయిన్గా ఈ నాలాలు మొత్తం కబ్జా కావడం వల్ల నీళ్ళు అనేది పోకుండా రోడ్డు మీద నీళ్ళు జామ్ అయిపోతాయి, ఇబ్బంది పడాల్సి వస్తుంది పబ్లిక్. అట్లానే గవర్నమెంట్ భూములు ఏవైతున్నాయో అవి కబ్జా చేయకుండా, నాలాలు కబ్జా చేయకుండా గవర్నమెంట్ జాగ్రత్తగా తీసుకోవాలి. అది అజాగ్రత్త వల్ల తర్వాత మీరు నాలాలు కబ్జా చేసిండ్రు, అది కబ్జా చేసిండ్రు అని గవర్నమెంట్ అనేది పబ్లిక్ మీద మళ్ళీ ఇది చేస్తే పబ్లిక్ అనేటోళ్ళు వినరు. ఎప్పుడైతే గవర్నమెంట్ జాగాల నాలాల పైన చెరువులల్లో గుడిసెలు కానీ పబ్లిక్ ఎవరైతే కబ్జా చేసిరో గవర్నమెంట్ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే అవి కబ్జా కావు.
మీరు అన్న దాని ప్రకారం కోసమే సీఎం గారు హైడ్రా తెచ్చారు.
అవును.
సో ఇట్లా కబ్జా చేసిన వాళ్ళ చెరువులలో కబ్జా చేసిన భూములని, మళ్ళీ రోడ్ల మీద ఉన్న భూ ఇండ్లని అని ఇట్లా కూల్చివేసి మళ్ళీ రోడ్లు కడుతున్నారు, చెరువులు చేస్తున్నారు కదా. అయినా కానీ మనకి అలాంటి ఫలిత అంటే ప్రతిఫలం దక్కిందా?
ప్రతిఫలం ఇప్పుడు దక్కదు అది. ఎందుకంటే పబ్లిక్ ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతున్నదో కబ్జాదారులు కబ్జా చేసిండ్రు. ఎవరైతే ఇప్పుడు ఉన్న పబ్లిక్ వాళ్ళు కొన్నోళ్ళు కానీ అమ్మినోళ్ళు కొన్నోళ్ళకి అమ్మేసి వెళ్ళిపోయినరు. ఇప్పుడు బాధపడేది ఎవరు? కొన్నోళ్ళు. అది గవర్నమెంట్ భూమా ఏందనేది వాళ్ళు చూసుకున్నారా చూసుకోలేదా తర్వాత అది. దాన్ని బట్టి ఇప్పుడు ఏమున్నదో హైడ్రా అనేది చేసేది అది కరెక్టే. కాకపోతే ఏంటంటే మధ్యతరగతి పబ్లిక్ ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానివల్ల నాలాలు కానీ చెరువులు కానీ కబ్జా చేయకూడదు అది వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఏంటంటే ఈ మధ్యతరగతి పబ్లిక్ చెరువులో ఉన్న వాళ్ళకి ఎక్కడన్నా తీసుకుపోయి వాళ్ళకి ఏదైనా జాగా కానీ ఇల్లు కానీ ఇస్తే బాగా ఉంటుంది. చెరువులు అనేది క్లియర్గా ఉంటేనే ఈ రోడ్డు మీద పడ్డ వర్షం నీళ్ళు కానీ రోడ్లు కానీ జామ్ కావు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బతుకు తెరువు కోసం ఊర్లకేని పబ్లిక్ చాలా వస్తున్నారు. వచ్చిన వాళ్ళు పబ్లిక్ ఎక్కువైపోతున్నారు. రోడ్లు అవే చిన్నగా ఉన్నాయి. బస్సులు కానీ వెహికల్స్ కానీ రోజుకు కొన్ని వందల వేల కార్లు బైకులు అనేది ఈ రోడ్ల మీద కొత్త బైకులు కొత్త కార్లు అనేది వస్తే పబ్లిక్ ఏడ సరిపోతాయి ఈ రోడ్లు?
ఇప్పుడు మనకి వర్షం పడ్డాక బస్సులు నీళ్ళ నీళ్ళతో నిండిపోయినాక మనకి నాయకులు అందరూ వచ్చి పొలాలు వచ్చి వాళ్ళకి ఒక యాభై వేలని పదివేలు ఇస్తారు కదా. మరి ఇదే పరిస్థితి ముందుగా ఎండాకాలం వచ్చినప్పుడు ఆ రోడ్లు ఆ నాలాలు అన్ని సా- సాఫ్ చేస్తే ఈ వానకాలం ఇలాంటి ఇబ్బంది ఉండవు కదా.
ఉండవు ఉండవు కరెక్టే. అది ఎట్లా ఉంటుంది అంటే వా వర్షం వచ్చినప్పుడే పబ్లిక్ గుర్తొస్తుంది నాయకులు అనేది. నాయకులు కూడా పబ్లిక్ అనేది అప్పుడే గుర్తుకొస్తుంది నాయకులకు. ఇప్పుడు ముందు జాగ్రత్త, మనం పోతుంటాము, ఏలుగు దెబ్బ తగులుతుంది, బట్ట కడతామా? కట్టం కదా, కలిగినాకనే గుర్తు అవుతుంది ఏదైనా. ఇది కూడా పబ్లిక్ కూడా అంతే. వాన పడి చెరువులు నిండినాయి, ఇల్లు నిండినాయి, అవి నిండినాయి అంటే ఆ రాజకీయ నాయకునికి ఓటేసినాం, ఈ రాజకీయ నాయకుడు ఓటేసినాం, ఎవడు వస్తలేడు, ఎవడు పట్టించుకుంటాడు అంటే పబ్లిక్ అనేది చూసుకోవాలి. ఏడ ఏడ చెరువులో ఉన్నామా గుంతలో ఉన్నామా అనేది చూసుకున్న తర్వాతనే ఇది చేసుకోవాలి.
ఇప్పుడు మనం
రాజకీయ నాయకుడు ఏం చేస్తాడు చెప్పు? చెరువులో పబ్లిక్ ఓదారుస్తాడు, వచ్చి ఓదారుస్తాడు. ఏదో ఆయనకు గవర్నమెంట్ నుంచి ఏదన్నా సదుపాయం కావాలంటే చేపిస్తాడు. దానికి మించింది అది చేయలేడు కదా.
ఇప్పుడు హైదరాబాద్ డెవలపింగ్ సిటీ అంటారు కదా.
అవును,
ఆ, అంటే డెవలపింగ్ అంటే ఓన్లీ బిల్డింగ్ మాత్రం కట్టడం ఏమైనా కనీసము ఆ నీళ్లు కూడా పోలేని పరిస్థితి ఉంది. మనం ఎట్లా చెప్తాం ఇది డెవలపింగ్ డెవలపింగ్ సిటీ అని?
ఇది డెవలపింగ్ సిటీగా డెవలపింగ్ కన్నా ఇంకా చాలా రెట్టింపు డెవలపింగే. కాకపోతే ఏంటంటే పబ్లిక్ ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళ కింద హైదరాబాద్ ఏముండే, ఇప్పుడు ఏమున్నది? ఇరవై ఏళ్ళ కింద రోడ్లు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, పబ్లిక్ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇరవై ఏళ్ళ కింద నాలాలు చెరువులు ఇవన్నీ కబ్జా కాలేదు. ఇరవై ముప్పై ఏళ్ళ కింద చెరువులు నాలాలు అన్ని కబ్జా కాలేదు. ఇప్పుడు కబ్జా అయినాయి. ఇప్పుడు అవి నీళ్ళు అనేది ఎక్కడ పోతాయి? అవి చెరువులు అయితే కబ్జా అయిపోయినాయి, నాలాలు కబ్జా అయినాయి, పోయే నీళ్ళు అయితే దానికి తొవ్వ ఉండాలి కదా.
దాన్ని తొలగించేందుకే హైడ్రా వచ్చిందని చెప్తుండ్రు సీఎం.
తొలగించడానికి హైడ్రా వచ్చిందంటే ఇప్పుడు సీఎం హైడ్రా వచ్చిందని చెప్తున్నాడు. అది ఎప్పుడైతే గవర్నమెంట్ ల్యాండ్, చెరువు ల్యాండ్ అనేది గవర్నమెంట్కి అది తెలుసు. అప్పుడు అధికారులు ఏం చేశారు? ఎప్పుడైతే గుడిసెలు పడ్డాయో, కబ్జా చేసారో ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు
ఇప్పుడు మరి ఫైనల్గా ఏం చేద్దామంటారు? అంటే ఏం చేస్తే ఇది తగ్గుతుంది అని చెప్తారు?
ఇప్పుడు ఏం చేసేది తగ్గుడు అనేది ఏంటంటే దానికి ఒకటి వాళ్ళు గవర్నమెంట్ అనేది ఒక ఇంజనీర్ ద్వారానో ఎవరి ద్వారానో ఆలోచన చేయాలి నీళ్ళు పోయేది. ఇప్పుడు ఉన్న పబ్లిక్ అయితే జరగాలంటే జరగలేరు. కబ్జా చేసిన వాళ్ళు చేసిండ్రు, అమ్మి వెళ్ళిపోయినరు. ఇప్పుడు ఏమున్నదో మధ్యతరగతి పబ్లిక్ ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళు.